అందరికీ నమస్తే. soya sticks చూడండి, సోయా బీన్స్ ఇలాగ తీసుకోవాలి. ఇలాగ ఉంటాయి సోయా బీన్స్ అనేవి. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. మనం సోయా బీన్స్ ఇవ్వమంటే ఇస్తారు. కొంచెం బొబ్బర్లు కూడా ఇలానే ఉంటాయండి, చూసి తీసుకోండి. నేను ఇప్పుడు దీనిని ఇంట్లోనే మిక్సీ పట్టి జల్లించుకుంటున్నాను, లేకపోతే మీరు గిన్నె అయినా పట్టించుకోవచ్చు. ఇలా జల్లించుకున్నాక చూడండి, ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. నేను ఎంతైతే మనం సోయాబీన్స్ పౌడర్ తీసుకుంటామో అంతే ఈక్వల్ క్వాంటిటీ శనగపిండి తీసుకోవాలి. ఇలాగ తీసేసుకున్న తర్వాత రెండు ఈక్వల్గా తీసుకోండి, మీరు ఏ గిన్నెతో తీసుకుంటారో ఆ గిన్నెతోటి. తర్వాత కారం వేస్తున్నా అండి. కారం మీకు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. తర్వాత మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేస్తున్నాను, పసుపు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ వాము వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత వేస్తున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత చాట్ మసాలా, లేకపోతే మీరు మ్యాంగో పౌడర్ ఉన్న మ్యాంగో పౌడర్ వేసుకోవచ్చు. తర్వాత సరిపడంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసేసుకొని కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిని మంచిగా కలుపుకోండి. మొత్తం ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా రబ్ చేసుకుంటే కలుపుకోండి. ఇప్పుడే మీరు సాల్ట్ చూసుకోండి. తర్వాత వాటర్ పోసినాకైతే మనం సాల్ట్ వేయాలంటే సరిగా కలసదు. ఇప్పుడే సాల్ట్ చూసుకొని ఒకవేళ తగ్గితే మీరు సాల్ట్ వేసుకోండి. నాకైతే సరిగ్గా సరిపోయాయండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనం కారాలకి ఎలా కలుపుకుంటామో అలాగే పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత కారాల చిట్టి చూడండి, ఇలాగ స్టార్ ఉన్నది తీసుకోండి. స్టార్ ఉన్నది తీసుకొని మనం కారాల చిట్టి లోపల ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ ముందుగా కలిపిన పిండిని ఇందులో పెట్టేసుకోవాలి. ఈ సోయా బీన్స్ అనేది చాలా హెల్త్కి మంచిదంట అండి, హై ప్రోటీను. అలాగే దీంతో మనం సోయా పాలు, సోయా పెరుగు, అలాగే తోఫు అని మన పన్నీర్లానే ఉంటుంది. అది కూడా చేసి పిల్లలకు పెడితే పిల్లలు బరువు పెరగడానికి వాళ్ళ అంటే విటమిన్స్ అన్నీ వస్తాయన్నమాట. దాంట్లో ఫైబర్ కూడా చాలా మంచి ఎక్కువ ఉంటుందంట అండి. సోయాబీన్స్ అంత మంచిది పిల్లలకి. నా ఛానల్లో అవి కూడా పెడతా అండి. పాలు ఎలా చేసుకోవాలి సోయాబీన్ తోటి, పెరుగు ఎలా చేసుకోవాలి, అలాగే తోఫు అనేది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలాగా కారాల చిట్టులో పెట్టేసుకొని చూడండి, మనము ఏదైనా చెక్కదానికి కానీ లేకపోతే మన ఇంట్లో ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్కైనా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలాగ నేను చూపించిన విధంగా స్ట్రైట్గా వేసుకోవాలి. ఎందుకంటే స్టిక్స్ లాగా కావాలి. మనం డైరెక్ట్ కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ స్టిక్స్ లాగా రావు. ఇలాగ చేసుకోవడం వల్ల ఏమంటే స్టిక్ లాగా వస్తాయి. ఇలాగ అన్నీ వేసేసుకోండి లైన్గా. ఇది చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి. పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. బయట మార్కెట్లో దొరికే ఉంటాయి కదండి soya sticks, అవి ఎలా చేస్తారో తెలియదు, కెమికల్స్ వేస్తారు. దాని బదులు మనం ఇంట్లోనే ఇలాగ చేసి పిల్లలకు పెడితే చాలా హెల్తీగా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చూడండి, ఇలాగ చేసేసుకొని మనము ఒక చాక్ తోటి మనకి ఎంత సైజు స్టిక్స్ ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కట్ చేసేసుకోవాలి ఇలాగ.
మనం దీనికంటే ముందే ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకుంటే అది కాగుతూ ఉంటుంది. ఆయిల్ అనేది కాగాలి మంచిగా. కాగినప్పుడు మనం ఇందులోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి దీనిని. చూడండి, మనం ఆయిల్ ఇలాగంటే అది మనము వేయగానే కారం అనేది పైకి రావాలి. అప్పుడు దాకా వేడి చేసుకొని ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. హై పెడితే తొందరగా పైన డార్క్ కలర్ వచ్చి లోపల ఉడకదనమాట. చూడండి, ఫ్రై కాదు. ఇలాగా మనము నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సొయా స్టిక్స్ రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.